హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel fifty plus mom at Lakshmi Bhaskar routine life. ఈరోజు మన ఛానల్లో త్వరగా అంటే ఒక్క వారంలో ఒక రెండు కేజీలు బరువు తగ్గాలి అనుకుంటేనండి సింపుల్ ఎక్సర్సైజ్లు. ఈ ఐదు ఎక్సర్సైజులతోటి మనము ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా బరువు తగ్గుతాము. అవి ఏంటి అన్నది ఈరోజు చూసేద్దాము. నిలబడిన దగ్గరేనండి, మరి ఇంకా మనం ఎక్కడా కదలనవసరం లేదు. వార్మప్లో అన్ని చేసుకున్న తర్వాత మనం ఈ ఎక్సర్సైజ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఎక్సర్సైజ్ వచ్చండి ఇలాగా మీరు ఈ ఎక్సర్సైజ్ చేయటం కోసం మనము స్ట్రైట్గా నిలబడతాం. నిలబడి ఈ హ్యాండ్స్ అనేవి ఇలాగా, అంటే మీరు ఒకవేళ ఈ లెగ్తో చేస్తున్నారు అంటే దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో హ్యాండ్స్ అనేవి పెట్టుకుంటారు. పెట్టుకొని ఇప్పుడు మనము ఈ లెగ్ను లేపుతున్నాము. లేపి ఇలా క్రాస్గా అంటే రైట్ సైడ్ అనుకోండి, మనం ఎక్కడైతే చేతులు పెట్టామో ఆ వైపుకు లెగ్కు తిప్పినప్పుడు హ్యాండ్స్ అనేవి ఇటు రావాలి. సో ఇదిగోండి, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. అలాగా ఒక లెగ్ తోటి ట్వంటీ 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 లాగా త్రీ సెట్స్ చెయ్యాలండి. అలాగే మరి ఆపోజిట్ ఇప్పుడైతే ఎలా చేసామో అలాగే సేమ్ ఆపోజిట్ లెగ్ చెయ్యాలి అన్నప్పుడు ఆపోజిట్ డైరెక్షన్ హ్యాండ్స్లో పెట్టి one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. ఈ లెగ్ తోటి కూడా ట్వంటీ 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 లాగా త్రీ సెట్స్ చేసేయాలి. సో మనకి పొట్ట భాగము, ఈ సైడ్ భాగము, అలాగే హ్యాండ్స్ కూడా తగ్గుతాయి. ఇక నెక్స్ట్ అండి, స్ట్రైట్గా నిలబడతాం. నిలబడి హ్యాండ్స్ ఇలా పెట్టి one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. ఇదండి. ఇలా కౌంట్ చేసుకుంటూ ట్వంటీ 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 లాగా ఇది కూడా త్రీ సెట్స్ చేయాలి. ఇక నెక్స్ట్ అండి, చెప్పాను కదా ఎక్కడ కదలనవసరం లేదు, నిలబడిన దగ్గరే మనం ఎక్కడైతే నిలబడ్డామో అక్కడే మనము కొద్దిగా ఇలాగా గ్యాప్ ఇచ్చేసుకొని కాళ్ళను హ్యాండ్స్ ఇలా పెట్టేసి పైకి చూసారా, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. ఇలాగ ట్వంటీ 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 లాగానండి. ఇది కూడా త్రీ సెట్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా కాలు కొద్దిగా గ్యాప్ పెట్టి హ్యాండ్స్ ఇలా పెట్టి one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. ఇది కూడానండి ట్వంటీ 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 లాగా త్రీ సెట్స్ చేసుకోవాలి. అలా నెక్స్ట్ లాస్ట్ వన్ అండి, కాలు మళ్ళీ యాజ్ యూజువల్గా కొద్దిగా గ్యాప్ ఇచ్చి హ్యాండ్స్ ఇలా పెట్టి one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. ఇలాగా ఈ ఐదు ఎక్సర్సైజులు చేసేసుకున్నామనుకోండి నిలబడిన దగ్గరే. సో వారానికి రెండు కేజీలు అన్నది ఈజీగా బరువు తగ్గుతాం. రెండు కేజీలు తగ్గుతాము అంటే అన్నీ తింటూ ఇవి చేస్తే తగ్గమండి, కొద్దిగా డైట్ అనేది మెయింటైన్ చేయాలి. దానికోసం మనము మార్నింగ్ లేచిన వెంటనే జీలకర్ర వాటర్ అన్నా తాగాలి. అంటే జీరా కాచేసుకొని కొద్ది గోరువెచ్చని వాటర్లో తేనె కొద్దిగా చెక్క పొడి వేసుకొని వీలైతే నిమ్మకాయ పిండుకొని తాగాలి. లేదు అంటే చియా సీడ్స్, గోరువెచ్చని వాటరు, చియా సీడ్స్, తేనె, నిమ్మకాయ, పసుపు వేసుకొని అయినా తాగొచ్చు. అది లేదనుకోండి అల్లం టీ కాచుకొని తాగొచ్చు. లేదు అంటే ధనియాలు, జీలకర్ర, చెక్క ఇవన్నీ వేసేసుకొని ఒక డీటాక్సిన్ డ్రింక్ చేసుకొని తాగినా కూడా మంచిది. ఆ తర్వాత కొద్దిగా ఫ్రూట్స్, మధ్యాహ్నం లంచ్లో కొద్దిగా చేంజెస్, ఆ తర్వాత ఈవినింగ్ స్నాక్స్లోను చేంజెస్, అలాగే నైట్ లైట్ డిన్నర్ తీసేసుకున్నాం అనుకోండి, సారీ వారానికి రెండు కేజీలు అన్నది Easy గా తగ్గుతాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఎక్సర్సైజ్లు మీకు నచ్చాయి అనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వెయిట్ తగ్గటానికి మంచి ఎక్సర్సైజులతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ని. బాయ్ అండి.